గ్రామీణ యువత క్రీడలు రాణించాలని చందుర్తి సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ అన్నారు చందుర్తి మండల కేంద్రంలోని హై మైదానంలో సిపిఎల్ త్రీ క్రికెట్ టోర్నమెంట్ ను చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహమ్మద్ అజీమ్ తో కలిసి మంగళవారం ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి యువత చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని అన్నారు క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుణ్యం పెరుగుతోందన్నారు చందుర్తి మండల కేంద్రంలో మినీ స్టేడియం ఏర్పాటుకు ప్రభుత్వ కృషి చేయాలని చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహమ్మద్ అజీం కోరారు క్రీడా మైదానం లేకపోవడం వల్ల క్రీడలు కనుమరుగయ్యే ప్రమాదం ఉందని అభిప్రాయం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో చందుర్తి మాజీ సర్పంచ్ కొట్టే ప్రభాకర్ కాంగ్రెస్ నేత పులి సత్యం గౌడ్ నాయకులు మోతేబాబు శరం తిరుపతితో పాటు నిర్వాహకులు గుగిళ్ల సాగర్ యాకూబ్ రాకేర్ గంగాధర్ క్రీడాకారులు పాల్గొన్నారు సీనియర్ ప్లేయర్స్ వెంకటేష్ మాట కేంద్రంలో సిపిఎల్ పేరట నిర్వహిస్తున్నటువంటి క్రికెట్ పోటీలు మరి గ్రామకు సంబంధించినటువంటి పెద్దలు అదేవిధంగా క్రీడాకారులందరి సమక్షంలో ప్రారంభించుకోవడం జరిగింది మరి ఈ సీజన్ త్రీ అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ కూడా ఆనవాయితీగా ముందుకు తీసుకుపోవడం సంతోషకరం ఈ మూడో సంబంధించినటువంటి దాన్ని పూర్తిగా తన భుజాలపై వేసుకొని నిర్వహిస్తున్నటువంటి గుగ్గిల సాగర్ని అభినందిస్తూ మరి పిల్లలందరూ కూడా ఆటోలో పాల్గొని కొంత వారి యొక్క మైండ్ను డైవర్ట్ చేసుకుంటే మానసికంగా ఆరోగ్యంగా కూడా వాళ్ళు దృఢంగా ఉంటారని నేను భావిస్తూ మరి ఇంతకుముందు స్పోర్ట్స్ క్లబ్కు సంబంధించినటువంటి అధ్యక్షులు అజీంభాయ్ చెప్పినట్టుగా మరి ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్తాం మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా ఈ క్రికెట్కు సంబంధించినటువంటి మైదానానికి వాలీబాల్కో ఇంకా ఏదైనా క్రీడలకు సంబంధించినటువంటి అవసరాలకు ఉపయోగపడే విధంగా దాన్ని వాడుకోవడానికి కృషి చేస్తామని సందర్భంగా తెలియస్తూ నన్ను ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి కార్యక్రమ నిర్వాహకులకు మరి క్రీడాకారులకు పెద్దలందరికీ కూడా నమస్కారం మండల కేంద్రంలో గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ కలిసి కూడా సిపిఎల్ త్రీ క్రికెట్ టోర్నమెంట్ను ఈరోజున గ్రామంలో ఉన్నటువంటి ప్రముఖులందరము యువకుల యొక్క సమక్షంలో ఈరోజున ప్రారంభించడం జరిగింది మరి యువకులు వేసవి సెలవులు అయిపో అయిపోయేటువంటి సందర్భంలో మరి గ్రామాల్లో యువతకు ఉత్సాహం కలగడం కోసం మరి ఇంతకుముందే చెప్తున్నారు ఉబ్బిల సాగర్ గారు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి మరియు తన కృషి చేయడం జరిగిందని వారికి యువతనంతా కూడా ఏకతాటిపైకి తెచ్చి మరి చందూర్తి హై స్కూల్ ప్రాంగణంలో సీజన్ త్రీ క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేసినందుకు వారికి యువకుల తరఫున అభినందనలు తెలియజేస్తూ మరి గెలిపోవటంలో సమానంగా తీస్తూ ఉత్సాహంగా ఆటల్లో పాల్గొనాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కృతజ్ఞత చేస్తారు చతుర్తి మండల కేంద్రంలోని హై స్కూల్ మైదానంలో సిపిఎల్ త్రీ క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించడం జరిగింది మీ ఈ కార్యక్రమానికి మా గ్రామ పూర్వ ప్రముఖులు పెద్దలు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ టోర్నమెంట్ను ప్రారంభించినందుకు చాలా ధన్యవాదాలు మరి క్రీడాకారులు ఈ యొక్క సమ్మర్ హాలిడేస్లో క్రీడను నిర్వహించాలని అనుకున్నట్టు చాలా సంతోషం మరి ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు గుగ్గిల సాగరు ఈ పూర్తి బాధ్యతను మీరు చేసుకొని క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాలని మరి యొక్క క్రీడాకారులు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని టోర్నమెంట్ను ప్రారంభించుకున్నాం మరి ఈ యొక్క క్రీడాకారులు స్పోర్ట్స్ స్పిరిట్ను ప్రదర్శించి చక్కటి ప్రతిభ కనబరిచి మరి ఆటల్లో రాణించాలి మరి ఎలాంటి చెడు అలవాళ్లకు దూరం ఉంటూ క్రీడలపై ఆసక్తి చూపుతూ చదువుతో పాటు క్రీడలో రాణించాలని ఈ సందర్భంగా క్రీడాకారులకు సూచిస్తూ మరి ఈ యొక్క గౌరవ శాసనసభ్యులకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మా చందూర్తి కాంగ్రెస్ నాయకులకు కూడా తెలియజేస్తూ మరి ఇంత ఈ యొక్క చందుర్తి మండల కేంద్రంలో క్రికెట్ మినీ స్టేడియం గిట్ట ఏర్పాటు చేసినట్టయితే చందుర్తి క్రీడాకారులకు ఎంతగానో ఉపయోగపడుతుంది సుమారు దగ్గర దగ్గర ఒక ఐదు వందల మంది క్రీడాకారులు చందుర్తిలో ఉంటారు మరి అలాంటి క్రీడాకారులకు ప్రతిరోజు క్రీడా వాకింగ్ చేయాలన్నా లేదా వాలీబాల్ క్రికెట్ వాలీబాల్ ఆడాలన్నా సరైన మైదానం లేకపోవడం వల్ల ఎంతో ఇబ్బందులకు గురవుతుండ్రు ఖచ్చితంగా మరి మా గుట్టే ప్రభాకరణ పులిసత్తనా గారు మరి ప్రత్యేక చొరవ తీసుకొని వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆధిశాలతోని మాట్లాడి ఎమ్మెల్యే గారితో మాట్లాడి మరి ఎక్కడ మినిస్టేడియంకి ఒక ఐదు ఎకరాలు గీట ఇప్పించినట్టయితే ఖచ్చితంగా యువతకు క్రీడాకారులకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా వాళ్ళను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మరి రాబోయే రోజులలో యువకులు ఇంకా ముందు క్రీడలో రాణించి మన చందూర్తి మండలమనే కాదు మన జిల్లా స్థాయిలో మంచి రాణించి అందరూ క్రీడా స్ఫూర్తిని చాటవని సందర్భంగా తెలియస్తూ మరి క్రీడలు నిర్వహిస్తున్న ఆర్గనైజర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ